యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
అందరికీ నమస్కారం. AA 33 TV channel తరపున స్వాగతం, సుస్వాగతం. వనపర్తి జిల్లాలో సాయినగర్ కాలనీ రామాలయం వెనుక మీసాల రామన్న గారి ఆధ్వర్యంలో అక్షయ్ రికార్డింగ్ డబ్బింగ్ స్టూడియో మరియు AA 33 TV ఛానల్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి శ్రీ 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 అంబాత్రేయ పీఠాధిపతి శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరాశ్రీ గారు విచ్చేసి ఘనంగా ప్రారంభించడం జరిగింది.
దైవమునువని మదిలో తలచితి కరుణించగరావై.
ఇందులో భాగంగా స్వామివారిని సాంస్కృతిక కార్యక్రమాలతో ఆహ్వానిస్తూ సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు.
అవతారమును దాల్చితివంట దైవమునువని స్వామి.
ఇందులో భాగంగా శ్రీ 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 అంబాత్రేయ పీఠాధిపతి శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ గారు స్వయంగా తానే పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
దైవమును స్వామి.
పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత రిబ్బన్ కటింగ్తో స్టూడియోని ప్రారంభించారు.
అవతారమును
స్టూడియో ఓపెనింగ్ తర్వాత రామన్న గారిని స్వామివారు సత్కరించిన ఫోటోని ఆవిష్కరించారు.
దాచిన స్వామి.
తర్వాత అంబాత్రేయ శక్తిపీఠంపై పాటలు రాసి పాడిన కళాకారులను ప్రత్యేకంగా ఆశీర్వదించారు.
నీవే స్వామి జగరావయ్యా.
స్టూడియో గురించి అన్ని విషయాలను మీసాల రామన్న గారిని అడిగి తెలుసుకున్నారు. తర్వాత మీసాల రామన్న దంపతులు స్వామివారికి పాదసేవ చేసుకుని శాల్వాతో సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గాయని శ్రీమతి అక్కల సంధ్యారాణి, వినోద్ కుమార్ గౌడ్ దంపతులను, గాయని శ్యామల, సురేష్ దంపతులను, రచయిత ఉందెకోటి కృష్ణయ్యలను స్వామివారు ఆశీర్వదించడం జరిగింది. మరియు వీర్ల నాగేంద్ర, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు డి కృష్ణయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, ప్రజాకవి కాకం ఆంజనేయులు, బహుజన నాయకులు కలుమూరు వెంకటేష్, 20వ వార్డు మాజీ councillor B Lakshmidevamma Raman Goud, Congress party యువజన నాయకుడు వినోద్ కుమార్ గౌడ్, బహుజన నాయకులు మరియు జానపద కళాకారులు పాల్గొన్నారు.